అందరికీ నమస్కారం. ఈరోజు మా తోటలో మెంతికూర Raindrip పెట్టాం. ఫస్ట్ టైం మేము Raindrip వాడుతున్నాం. మీరు చూడొచ్చు, ఇది మెయిన్ పైప్ లైన్ డ్రిప్ది. మెయిన్ కనెక్షన్ నుంచి వాటర్ కనెక్ట్ అయింది దీనికి. సో దీని నుంచి వాటర్ ఇలాగ వస్తుంది. సో దీని నుంచి లాటరల్ అంటే సబ్ లైన్ బ్లాక్ది కొంచెం లావుగానే ఉంది. దానికి ఇక్కడ ఒక వాల్వ్ ఉంది, వాల్వ్ పెట్టి దాన్ని కనెక్ట్ చేసాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నీళ్ళన్నీ కూడా రెయిన్ లాగా స్ప్రింకిల్ అవుతుంది ఇక్కడ. సో దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మీరు నీళ్లు మడులు కట్టుకుని చేసుకోక్కర్లేదు, డైరెక్ట్గా దున్ని పెండ అది వేసుకుని విత్తులు జిమ్ముకుని పెట్టుకుంటే ఈజీగా వాటర్ సప్లై అవుతుంది. ఎక్కువ వాటర్ సప్లై చేయడానికి ఎక్కువ టైం అవసరం ఉండదు. అంటే పర్టికులర్గా ఇక్కడ నుంచి అక్కర్లేదు, జస్ట్ మీరు డ్రిప్ ఆన్ చేసుకుంటే నీళ్లు పడుతూ ఉంటే సరిపోయాక కట్టేసుకోవచ్చు. మీరు చూడొచ్చు, డ్రిప్ అంటే వీడియోలో అంత క్లియర్గా కనిపించవచ్చు ఇది వాటర్ ఎలా పడుతుంది అన్నది. ఓకే, ఇది అదర్ సైడ్ వేరే వైపు నుంచి ఇప్పుడే విత్తులు జిమ్మి పెండ వేసి విత్తులు జిమ్మి నీళ్లు పెట్టాం. 4-5 డేస్లో మొలకలు వస్తాయి. మెంతికూర వేసాము. Okay, thank you.